నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చి subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగ మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి అయితే వచ్చానమాట. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే 3వ తారీఖు ఫిబ్రవరి నెల 2వ నెల 2025వ సంవత్సరం. మనం చూసుకున్నట్లయితే ఈరోజు 1,84,000 బస్తాలు అయితే రావడం జరిగింది బ్యాడిగ మిర్చి మార్కెట్ యార్డ్కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు రేట్లు అయితే డౌన్గా ఉన్నాయి. వాటి వివరాలు అయితే తెలియపరుస్తాను. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు ఈ ఫుల్ లెంత్ వీడియో అయితే చూడండి, ఎక్కువ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే ఏదైనా కానీ అర్థమవుతుంది అనమాట. ఈరోజు చూసుకునే వాటికి చాలా మటుకు రేట్స్ డౌన్ అయినాయి. ఈరోజు 4 గంటలకైతే టెండర్ రావడం జరిగిందనమాట. నేను అప్లోడ్ చేస్తున్నది కూడా దరిదాపు 4:30 పైనే అవుతుంది. ఎందుకంటే కాస్త నా పని నిమిత్తం నేను వేరే ఊరికైతే రావడం జరిగింది. ఈరోజు వచ్చేపటికు రేట్స్ అనేవి చాలా డౌన్ అయినాయి. వాటి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 35,400 చిల్లర అయితే పోవడం జరిగింది. ఇది ఇథనాల్ క్వాలిటీ. చాలా మటుకు రేట్స్ అనేవి చాలా డౌన్ అయినాయి. 1,84,000 చిల్లర అంటే మనకి ఏసీ అరైవల్స్ కూడా వచ్చినాయి. రేట్స్ అనేవి లేవు, ఈరోజు డౌన్ అయిపోయినాయి అనమాట. ఇక కడ్డీ కాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 25,000 అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ, ఇథనాల్కి సంబంధించిన క్వాలిటీ. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అలాగే డబ్బీలు చూసుకున్నట్లయితే నీరావరికి సంబంధించినవి చాలా డౌన్లో నడిచినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికు చాలా డౌన్ అయినాయి. ముఖ్యంగా 15,000 నుంచి స్టార్ట్ అయ్యి కడ్డీ కేడిఎల్ మీడియము 21, 22 మంచి ఒరిజినల్ క్వాలిటీకి అయితే రేటు పడినాయి అనమాట. ఇక డబ్బీ చూసుకున్నట్లయితే చాలా మటుకు 20,000 లోపలే పడినాయి. ఎందుకంటే నీరావరికి సంబంధించినట్వే. ఎందుకంటే మొన్న మొన్న 30 వరకు పడినాయి. ఇప్పుడు సరుకు ఎక్కువగా రావడం జరుగుతుంది. అందుకు చాలా మటుకు ఇప్పుడు మంత్రాలయం ఏరియావే ఈరోజు ఎక్కువగా రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఏరియాలో కూడా చాలా మంది 25,000 కూడా పోయిండొచ్చు. ఎవరిదో ఒకరిది చాలా నార్మల్గా పోయిన రేట్స్ అంటే 20,000 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటు. ఇక డబల్ డి చూసుకున్నట్టయితే 24,500 ఒరిజినల్ క్వాలిటీ. ఇక ఇథనాల్ క్వాలిటీనే అనుకోండి. ఎందుకంటే చాలా మటుకు ఈ వర్షానికి పండినట్టు కూడా ఈ సంవత్సరం కూడా రేట్స్ అయితే పెద్దగా పోవటం లేదు. ఇక 2043 2043 ఈరోజు 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 14,000, 15,000 ఎండ్ అయిపోయినాయి. ఇక సర్పన్ 102 16, 17 ఎక్కడో ఒక్క చోట నార్మల్గా నడిచినటువంటి 14, 15 లోపలే. ఇక 5531 5531 వచ్చేసి ఈరోజు 12,500 టాప్, 12,000 నుంచి కూడా. ఎందుకంటే చాలా మటుకు ఈ 5531 కాస్త పర్లేదు. మిగతా 2043 చాలా డౌన్ అయిందనే చెప్పుకోవాలి. ఇంకా 646 మంజీరా 10,000 ఈరోజు టాప్ కొత్తవి 646 మంజీరా అనమాట. ఇక మీడియాలో వచ్చేపటికి 8,000. ఇక త్రిమూర్తి 411 ఈరోజు ఇది 8,500 నుంచి 11,000 టాప్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక నంబర్ 5 వచ్చేసి 9.5 నుంచి 10,000 టాప్ అనుకోండి ఈరోజు వచ్చేపట్టుకు. ఎందుకంటే చాలా మటుకు ఈరోజు క్వాలిటీలు బాగున్నాయి, బాగున్నా కూడా బయర్స్ అయితే పెద్దగా రేట్స్ అయితే పెట్టలేకపోయినారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక మనకి 341, 355 ఇవి 12.5 అయితే కొత్తగా ఉండడం జరిగింది. మీడియాలో వచ్చేపాటికి 10,000. ఇక మిగతా చూసుకుందాం. ఇక గుంటూరు S10 అంటే సూపర్ 10 ఇవి వచ్చేసి మనకి 12,000 అయితే నడవడం జరిగిందన్నమాట, 12,000. మిగతా క్వాలిటీలు వచ్చేపటికి అంటే దీంట్లో మీడియాలు ఉంటాయి కదా, అవి వచ్చేసి 10,000 ఎట్లయితే పోతున్నాయి అనమాట ఈరోజు వచ్చేపటికు. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపటికి దేవనూరు డీలక్స్ అంటే కర్నూలు డీడీలు ఇవి వచ్చేసి 10 నుంచి 11,000 టాప్ కొత్తవి అయితే. మీడియాలు వచ్చేపటికి 6 నుంచి 7,000 అయితే ఎండ్ అయిపోయినాయి అనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మనకు డబ్బీ కడ్డీ వచ్చేసి ఈరోజు సెకండ్ రకాలు 8 నుంచి కొత్తవి 11, 12,000 టాప్ అని చెప్పుకోవచ్చు. మీడియాలు గిన ఉంటే 14 నుంచి 16,000 అయితే టాప్. డీలక్స్లు ఉంటే గిన మనకు 20,000 వరకు అయితే పోవడం అయితే జరిగిందని చెప్పడం జరిగింది వీడియోలలో. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే మనకు 12,000 సెకండ్ రకాలు. ఇక డీలక్స్లు వచ్చేసి 16,000 అనమాట ఈరోజు వచ్చేపాటు. ఇక 2043 మనం చెప్పనవసరం లేదు, ఎందుకంటే చాలా డౌన్లు అయినాయి. ఏసీ అరైవల్స్ గురించి అడగాల్సిన అవసరం లేదు. 10,000 20,000 బస్తాలు అయితే రావడం జరిగింది. రేట్స్ చాలా డౌన్ అయినాయి. డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే 14 నుంచి 16,000 టాపు ఏసీ అరైవల్స్. 2043 చూసుకున్నట్లయితే 10 నుంచి 11, 12,000 టాప్ ఈరోజు వచ్చేపాటు. 5531 చూసుకున్నట్లయితే చాలా డౌన్ అయినాయి అనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చాలా డౌన్లో నడిచినాయి. 3,000 4,000 అడిగే వాళ్ళు కూడా లేరు ఈరోజు వచ్చేపాటు. ఇక డబ్బీ కడ్డీ అనమాట. ఇక 2043 1000 నుంచి 1200, 1400, 2000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531లు, S10లు, గుంటూరు ఇవన్నీ చూసుకున్నా కూడా 2000 టాప్ తెల్లగాయలు మచ్చకాయలు. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. మన వీడియో అయినా నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ Arjun.